అందరికీ నమస్కారం. నా పేరు MD Razak, INTUC Kothagudem area vice president. మీ అందరికీ తెలుసు, ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మె, ఒక్కరోజు సమ్మె నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఏఐటిసి, ఐఎన్టీయూసీ, సిఐటియు, టీబీజీకేఎస్తో పాటు ఐఎఫ్టి కూడా జాక్గా ఏర్పడి సమ్మెలో భాగంగా అన్ని మైన్స్ డిపార్ట్మెంట్లో తిరగడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవాళ కార్మికుల నుంచి విశేష స్పందన రావడం జరిగింది. మోడీ ప్రభుత్వంపై వ్యతిరేకత కూడా స్పష్టంగా కార్మిక వర్గం అంతా చూపెట్టడం జరిగింది. 44 చట్టాలను 4 కోడ్ల విభజించడంతో పాటు బొగ్గు బావులను ప్రైవేటీకరణ చేయడం అనేది శోచనీయంగా భావిస్తూ కార్మిక వర్గం అంతా కూడా ఇవాళ సమ్మెకు దిగడం, అందులో భాగంగానే ఎస్పెషల్లీ ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉంది. ఎన్నో సంవత్సరాల చరిత్ర తర్వాత మొదటిసారి 12% కార్మికులు ఎసెన్షియల్ అటెండ్ అవ్వడం అనేది గొప్ప పరిణామంగా భావిస్తూ, ఇది మోడీకి చెంపపెట్టు లాంటిది. కార్మికులు, కర్షకులు, రైతులు, ఇతర పబ్లిక్ సెక్టర్ వాళ్ళు అందరూ కూడా మూకుమ్మడిగా బీజేపీ ప్రభుత్వంపై దాడి చేసిన విధంగా ఉందని స్పష్టంగా తెలియజేస్తూ, రాబో కాలంలో కూడా కార్మిక వర్గం అంతా ఇలాంటి స్పందననే ఇస్తూ మనమందరం కూడా కలిసి కట్టుకుంటూ సంఘటిత అసంఘటిత కార్మికులు కూడా పూర్తి సహకారం అందించారు. అట్లాగనే కొత్తగూడెం ఏరియాలో ఉన్నటువంటి సత్తుపల్లి, కొత్తగూడెం ఏరియాలో ఉన్నటువంటి మైన్స్ అండ్ డిపార్ట్మెంట్ ఓసీపీస్ ఉద్యోగులందరూ, సూపర్వైజర్లు అందరూ పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించిన వారందరికీ అన్ని యూనియన్ల జాక్ తరపున, అదేవిధంగా ఐఎన్టీయూసీ కొత్తగూడెం ఏరియా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబో కాలంలో కూడా ఇలాంటి స్పందననే ఇవ్వాలని, ముందు ముందు కూడా మీ పిల్లల భవిష్యత్తు కోసం మనం ఈ బొగ్గు బావులను కాపాడే దిశగా పయనించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై.